ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ జ్ఞానేశ్వర్ గారు, అదేవిధంగా ముఖ్య వక్తగా విచ్చేసినటువంటి డాక్టర్ మన్మోహన్ వైద్య గారు, సమాచార భారతి కార్యదర్శి ఆయుష్జీ, సభా మండపంలో ఉన్నటువంటి అతిథులందరికీ వందనాలు, శుభాభివందనాలు. I am fortunate to be associated with this particular function. Though Samachara Bharati organized several programs in the last twenty-five years, I feel this is very, very important event because the founder of R S S, Sri Baliram Hedgewar book is being released first time in South India, which was written by his contemporary and translated into various languages, including English. I am really fortunate uh, to associate with this particular function. ఒకసారి వంద సంవత్సరాల క్రితము గురూజీ ఆర్ఎస్ఎస్ స్థాపించాలని ఎందుకు అనుకున్నారో నిజంగా ఒకసారి వెనక్కి వెళ్తే మనకు అనిపిస్తుంది. అప్పుడప్పుడు చాలామంది స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న వాళ్ళు తర్వాత తర్వాత కార్యక్రమాలు ఉన్న వాళ్ళు యాభై సంవత్సరాలకి వెనక్కి వెళ్తే ఎమర్జెన్సీ ఏ రకంగా ఉండింది, ఎందుకు విధించారు, కారణాలు ఏంటి, ఏ రకమైన నిర్బంధాలు ఉన్నాయి, ఇవన్నీ మనం చాలామందిని చూసుంటాం. ఇక్కడ నేను కూడా ఎమర్జెన్సీలో వ్యతిరేక కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన వాడిని. సో ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం కూకుట్ కూకట్పల్లిలో చాలా సంతోషకరమైన విషయం. సమాచార భారతి వేదికగా ఈ పుస్తకం రిలీజ్ చేయడం అనేటువంటిది సంతోషకరమైనటువంటిది. Samachara Bharati organisation two decades క్రితం ప్రారంభించినటువంటి సంస్థ ఇది. సంఘం దృక్కోణాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి సంస్థ. ఆ రోజులలో ఎమర్జెన్సీ గురించి మనం మనందరం చాలామంది అభిరుచి కూడా చూసాం. మనం ఏ రకంగా ఉంటుంది ఎమర్జెన్సీ అనేటువంటిది, నియంతృత్వ పాలనలో ఏ రకంగా ఉంటుంది, హిట్లర్ ముసోలిని గురించి విన్నాము, కానీ ఎమర్జెన్సీ గురించి చాలామంది చూసిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. దాంతోపాటు డిసింటిగ్రేటింగ్ ఫోర్సెస్ ఈ దేశంలో విపరీతంగా పెరిగినటువంటి సందర్భాలు కూడా చూసాం. అదే రకంగా నక్సలిజం యొక్క హింసాత్మకమైనటువంటి వాతావరణాన్ని ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో మన అందరం పర్సనల్గా చూసినటువంటి వాళ్ళం. దానితో పాటు విద్రోహకరమైన శక్తులు, దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనేటువంటి శక్తులు అన్ని డైరెక్షన్స్ ప్రయత్నం చేస్తున్న సందర్భాలు మనందరికీ తెలుసు. ఆ తరుణంలో ఒక జాతీయ భావాన్ని ఏర్పాటు చేయాలి, జాతీయత అనేటువంటిది ఏంది తెలియజేయాలి, ఒక చైతన్యవంతులను తీసుకొని రావాలనేటువంటి విధంగా చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రారంభించినటువంటి సంస్థ సమాచార భారతి. ఈ సమాచార భారతి ఆర్గనైజేషన్ ఇలాంటి సమావేశాలే కాకుండా చాలా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ వస్తుంది. దానిలో భాగంగానే విశ్వ సంవాద్ కేంద్రంతో కలిసి పనిచేయడం అనేటువంటిది తన యొక్క వంతుగా నిర్ణయం తీసుకుంది. దాంతోపాటు Lokahitam అనేటువంటి ఒక తెలుగు పత్రికను చాలాసార్లు అందరూ మాట్లాడుతూ ఉంటారు, భారతదేశం గ్రామీణ ప్రాంతం, గ్రామీణ ప్రాంతం, గ్రామీణ ప్రాంతం అని చెప్పి. సో ఈ గ్రామ ప్రాంతాల కోసం పత్రిక అనేటువంటిది Lokahitam అనేటువంటి పత్రికను ప్రారంభం చేసినాం. ఆ పత్రిక తెలంగాణలోని చాలా గ్రామాలకు వెళ్తుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల ప్రజల కోసం తెలుగులో వస్తున్నటువంటి పత్రిక ఇది, Lokahitam అనేటువంటి పత్రికను కూడా సమాచార భారతి నడిపిస్తుంది. దాంతోపాటు చిత్ర పరిశ్రమ, చిత్ర పరిశ్రమ మెయిన్ ఫిలిమ్స్ అనేసరికి చాలా పెద్ద అంశం అది. కాబట్టి దానిలోకి వెళ్ళకుండా చిత్ర పరిశ్రమ ఒక చిన్న పరిశ్రమ, చిన్న చిన్న ఫిలిం, షార్ట్ ఫిలిమ్స్ తీయడం కోసము నిర్మాతలను, డైరెక్టర్స్ను ఎంకరేజ్ చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని కూడా సమాచార భారతి వేదికగా నిర్వహించడం అనేటువంటి Kakatiya Film Festival అని చెప్పి నిర్వహిస్తూ ఉన్నాం. దాని ద్వారా ముఖ్యంగా ఈ చిత్ర నిర్మాణం యొక్క ముఖ్యమైనటువంటి అంశం ఏంది అంటే సమాజంలో ఉన్నటువంటి అసమానతలు పొలిగిం పొడిగి తొలగించేటువంటి విధంగా ఈ చిత్రాలు ఉండేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. Kakatiya film festival every two three ఇయర్స్కి ఒకసారి నిర్వహించడం, యంగ్ డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి సంస్థ ఇది. అదే రకంగా మీడియా సంస్థలు మనందరికీ తెలుసు. మీడియా ఏ రకంగా గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం కనుక మీడియాను తీసుకున్నట్టయితే పరిస్థితి ఏ రకంగా ఉన్నది మనందరికీ తెలుసు. యాజ్ ఎ విద్యార్థి పరిషత్ కార్యకర్తగా లేకపోతే ఇంకే మన ఈ సమాజాన్ని ఈ ఆర్ఎస్ఎస్ రిలేటెడ్ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి సమాచారాన్ని ఏదైనా తీసుకొని వెళ్తే పత్రికలు పెద్దగా ఎంకరేజ్ చేసేటువంటి పరిస్థితి లేదు, వాతావరణం లేదు. ఏ రకమైనటువంటి వార్తలు వచ్చేది ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ప్రింట్ మీడియాలో కానీ మనందరికీ తెలుసు.
దా అందుకారణ దాని కారణంగానే ఒక మీడియా వర్క్షాప్స్ని కూడా కంటిన్యూస్గా సమాచార భారతి ప్లాట్ఫామ్ మీద ఆర్గనైజ్ చేస్తూ వస్తూ ఉన్నాం. దాంతోపాటు Golakonda literary festival, book fairs అనేటువంటి చూస్తున్నాం. కొన్ని బుక్ ఫెయిర్స్లో ఏ రకమైనటువంటి ధోరణులు ఉన్నాయో మనం చూస్తున్నాం. అదే కారణంగా two years three years back Golconda literary festival అనేటువంటిది ఒకటి స్టార్ట్ చేస్తాం. ఈ కార్యక్రమాన్ని కూడా హైదరాబాద్లో వివిధ ప్రాంతాల్లో, ఒకటి కేశవ మెమోరియల్ కాలేజీలో జరిగింది, తర్వాత వివిధ ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన చేస్తాను. ఈ రకంగా సమాజంలో ఒక సానుకూలమైనటువంటి వాతావరణాన్ని, జాతీయ భావాన్ని పెంపొందిస్తూ సౌహృద్భావమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పడం కోసం సమా సమాచార భారతి వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ పనిచేస్తున్నటువంటి సంస్థ. దానిలో భాగంగానే ఈరోజు డాక్టర్ జీ మీద వచ్చినటువంటి మ్యాన్ ఆఫ్ the millennium అనే పుస్తకాన్ని ఇక్కడ రిలీజ్ చేసుకోవడానికి మనం అందరం ఇక్కడ ఆసీనులమై ఉన్నాం. ఎక్కువ సమయాన్ని కూడా తీసుకోకుండా నేను ఇంతటితో ఈ కార్యక్రమాన్ని లో నన్ను పాలు పంచుకునే అవకాశం, మీ ముందు మాట్లాడేటువంటి అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సమాచార భారతి ఆర్గనైజేషన్ తరపున మిమ్మల్ని అందరినీ మరొకసారి ఈ సమావేశానికి ఆహ్వానాన్ని తెలియజేస్తా ఉన్నాను.